కొద్దిసేపటి క్రితం జనసేన పార్టీ ఆఫీస్ కి వెళ్లి భారీ షాక్ ఇచ్చారట మంత్రి రోజా. మంత్రి రోజా పవన్ కళ్యాణ్ కలిసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ కి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆశ్చర్యపోతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయానికి సంబంధించిన విషయాల్లోకి వస్తే ఏది ఏమైనా ఇప్పుడు జరుగుతున్న ప్రతి ఒక్క విషయం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమితో ముందుకు వెళుతున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కోసం మరి ఎంతో మంది ముందుకొస్తూ పవన్ గెలవాలని అయితే కోరుకుంటున్నారు. ఈ సంకీర్ణ ప్రభుత్వానికి నాంది పలికింది ఖచ్చితంగా పవన్ కళ్యాణే. పవన్ కళ్యాణ్ తోడు లేకుండా ఇప్పుడు ఎవ్వరూ కూడా పార్టీని ముందుకు నడిపించలేని పరిస్థితి. చంద్రబాబు ఒకంతటా డీలా పడిపోయిన సమయంలో ఆయన్ని ప్రోత్సహించింది కూడా స్వయంగా పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ యొక్క పవర్ చూసి వైసీపీ దడదడ వణుకుతోంది. తోడుగా బీజేపీ కూడా నిలబడడంతో ఇక పవన్ కళ్యాణ్ గెలుపు అనివార్యమని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో టీడీపీ పార్టీ ఆఫీసుకి వెళ్లి పవన్ కళ్యాణ్ మరి రాబోయేటువంటి ఎలక్షన్స్ కోసం భారీ స్కెచ్ వేశారు. ఇప్పుడు తాజాగా రోజా పవన్ కళ్యాణ్ కలిసినట్టుగా అయితే చెప్తున్నారు. పవన్ కళ్యాణ్కి సంబంధించి తెలుగుదేశం పార్టీతో పొత్తు వదులుకోవాలని ఆయనకి భారీ ఆఫర్ ఇచ్చేందుకు సైతం వైసీపీ ప్రభుత్వం నుంచి జగన్ సిద్ధంగా ఉన్నారని చెప్తోంది. ఇలాంటివి స్వయంగా జగనే సరే బేరసారాలు జరిపారు. ఎప్పుడో ఆయనకి చెప్పాల్సిన సమాధానం చెప్పారు. ఇప్పుడు రోజమ్మ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీని విమర్శించడం తప్ప వేరే పనిలేని ఆమె ఇప్పుడు పవన్ కళ్యాణ్తో లాలూచీ కోసం ప్రయత్నిస్తే ఆమెకు లభించేది శూన్యమే.